అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నవారికి అదిరిపోయే శుభవార్త చెప్పారండి మన యొక్క వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేస్తేనే యూట్యూబ్ చాలా మంచి చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు యూట్యూబ్ టైం లైన్లో, అంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోలింగ్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. అప్పుడు మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని పథకాలకు అప్లై చేసుకుని చక్కగా పథకాల డబ్బులు అయితే మీరు పొందుకోవచ్చు. ఓకేనా? చూడండి, నిన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యొక్క ఏవైతే మీడియా కాన్ఫరెన్స్ ఉంటుందో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. సో జనవరి నుంచి సన్న బియ్యం సన్న బియ్యం అయితే ఇవ్వబోతున్నారు. అలాగే హాస్టల్లో చదివే విద్యార్థులకి కూడా, అలాగే స్కూల్ విద్యార్థులకి కూడా ఈ సన్న బియ్యాన్ని అయితే ఇవ్వబోతున్నాం అని అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల నుంచి ఇంటింటికి కూడా ఏవైతే రేషన్ బియ్యం ఉంటాయో ఇప్పటి వరకు స్వర్ణ దొడ్డు బియ్యం అయితే ఇచ్చారు. సో ఇక్కడ నుంచి సన్న బియ్యాన్ని అయితే ఇవ్వబోతున్నారు. దానితో పాటు ప్రభుత్వం కందిపప్పు, పంచదార, గోధుమ పిండి, నూనె ప్యాకెట్లు కూడా ప్రభుత్వం ఇవ్వాలని అయితే చూస్తూ ఉందన్నమాట. సో ప్రభుత్వం దగ్గర నుంచి ఏవైనా ప్రజలు ఇంకేమైనా సలహాలు సూచనలు కావాలంటే తీసుకుంటుంది. అలాగే ఏదైతే ఇంటింటి కులగణన సర్వే ఉందో అందులో కూడా లెక్కపత్రం అయితే తేలుతుందని రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఎంతమంది కులాల వారీగా ప్రాతిపదికన ఉందో దాన్ని బట్టి పథకాలు అమలు చేస్తాం. కులగణన అవనవ్వండి. సో ఎవరికైనా కొత్త రేషన్ కార్డులు కావాలన్నా, కొత్త పెన్షన్ కార్డులు కావాలన్నా, కొత్త ఇల్లు మంజూరు కావాలన్నా, అలాగే ఆరోగ్యశ్రీ కార్డులు కావాలన్నా కూడా వీటిని అన్నింటినీ మంజూరు చేస్తామని అయితే వారైతే తెలియజేయడం జరిగింది. కొత్త సంవత్సరంలో మనకి ఈ రేషన్ కార్డులో ఈ పలు మార్పులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.